హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న వారల సాయి దగ్గరికి వెళ్ళాం కదా ఫ్రెండ్స్, ఆ రోజు వీడియో అనమాట ఇది. ఆ వారల సాయి దగ్గర నుంచి మేము ఇక్కడ కీసరకైతే రావడం జరిగింది. అక్కడ నుంచి కీసరకు వచ్చి ఇక్కడ దీపారాధన చేసి మళ్ళీ ఇంటికైతే వెళ్ళామన్నమాట. ఇప్పుడు దీపారాధన ఎందుకు చేసాము అంటే, కార్తీక మాసంలో మనం పున్నమి రోజు దీపాలు అనేటివి వెలిగిస్తూ ఉంటాము. ఆ రోజు మాకు వీలు కాకపోవడం వల్ల మేము దీపారాధన అయితే చేయలేదు. అయితే గుడికి వెళ్తే బాబా దగ్గర అక్కడనే వెలిగించవచ్చు అని అనుకున్నాను. కాకపోతే అక్కడ ఎవరు వెలిగించలేదు. మళ్ళీ అప్పటికప్పుడు అనుకొని మేము కీసరకైతే వచ్చి అక్కడ దీపారాధన చేసామన్నమాట. చాలా రష్ అయితే ఉంది. చాలామంది అయితే ఇక్కడ దీపాలు అయితే వెలిగించారు. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇలా చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళని చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి మనం ఒక పది రూపాయలు ఇచ్చి హెల్ప్ చేసినట్టు అవుతుంది అని చెప్పేసి నేను ఇలాంటి చిన్న చిన్న వాళ్ళను చూసి ఖచ్చితంగా ఏదైనా తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను అన్నమాట. వాళ్ళు మనం ఇచ్చే ఆ పది రూపాయలకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం కొనుక్కుంటాం కానీ వాళ్ళకు బోనీ అయ్యిందంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు అనేది నాకు తెలుసు కాబట్టి అందుకే నేను ఖచ్చితంగా ఇలా చిన్న చిన్న వాళ్ళకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ పది రూపాయలైనా సరే ఖర్చు పెట్టడానికి ఆలోచిస్తూ ఉంటానన్నమాట. నా అభిప్రాయాన్ని మీ అందరితో షేర్ చేశాను. నచ్చితే మీరు కూడా ఫాలో కండి. ఇక్కడ నుంచి మేము లైన్ కట్టేసరికి మాకు ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అలా పట్టింది ఫ్రెండ్స్. మేము హండ్రెడ్ రూపీస్ టికెట్ అనేది తీసుకున్నాము. తీసుకున్నా కూడా చాలా రష్ అయితే ఉంది. ఫుల్ జనాలు ఉన్నారనమాట ఆ రోజు, ఆ సండే కాబట్టి. ఇక్కడ ఓం నమ శివాయ అని రాశారు. చాలా హ్యాపీగా అనిపించింది. అది వీడియో అయితే షూట్ చేసుకున్నాను, మీ అందరికీ చూద్దామని చెప్పేసి. లోపలైతే మేము వీడియో అయితే షూట్ చేయలేదు ఫ్రెండ్స్. కొంచెం తీద్దాము అనుకున్నాము. కాకపోతే ఏంటి అంటే లోపల ఫోన్ అనేది వాడొద్దు అని పెట్టారు. కాకపోతే ఫోన్లు అందరూ తీసుకెళ్లారు. మేమైతే వీడియో అయితే షూట్ చేసుకోలేదు. ఇది బయటకు వచ్చిన తర్వాత ఇలా అందరూ దీపాలు అయితే వెలిగించారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ మేమే దీపం వెలిగించామన్నమాట. ఇక్కడ తీస్తారో తీయరో అని భయంతో నేను తీయలేకపోయాను. మళ్ళీ అందరు తీస్తున్నారు అని చెప్పేసి ఈ ఒక్క బిట్ అయితే బయటకు వచ్చిన తర్వాత తీసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. టెంపుల్కి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతాను. ప్రతి విషయం షేర్ చేయడానికి కారణం ఏంటి అంటే మీరు నా ఫ్యామిలీ అని.